అభిమానం హద్దులు దాటుతోందా? ఫ్యాన్ వార్ సెలబ్రిటీల పరువును బజారున పెడుతోందా? డీప్ ఫేక్ వీడియోలతో అగ్రహీరోలే టార్గెట్గా రెచ్చిపోతున్నారా? అంటే అవుననే సమాధానం వస్తోంది. ఒరిజినల్ వీడియో ఆడియో ఫైల్పై డిజిటల్ కాంపోజిట్ని ప్రయోగించి మిషన్ లెర్నింగ్ టూల్స్ తోటి డీప్ ఫేక్ వీడియోలతో రెచ్చిపోతున్నారు కేటుగాళ్లు. బాలీవుడ్ సెలబ్రిటీస్ కాదు, ఇప్పుడు టాలీవుడ్ అగ్ర హీరోలను ఈ డీప్ ఫేక్ మాయాజాలం వదలలేదు. మెగాస్టార్ చిరంజీవి కూడా డీప్ ఫేక్ వీడియోల బారిన పడ్డారు. ఇంతకు ఈ డీప్ ఫేక్ ప్రచారానికి మూలం ఆ ఫ్యాన్ వారేనా?
డీప్ ఫేక్ సెలబ్రిటీల పాలిట శాపంగా మారింది. డీప్ ఫేక్ తో ఒక వ్యక్తి ముఖం, వాయిస్ ను మరో వీడియోలో కలిపి రియల్ వీడియో అనుకునేలా చేసే టెక్నాలజీ. ఈ టెక్నాలజీని సినిమా ట్రైలర్స్, మీమ్స్, రాజకీయ ప్రచారాల్లో కూడా వాడుతున్నారు. కానీ ఇటీవలి కాలంలో దీన్ని సెలబ్రిటీల ఇమేజ్ దెబ్బతీయడానికి, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి వినియోగించడం ఎక్కువైంది. గత మూడేళ్లలో మన దేశంలో సెలబ్రిటీల ఫేక్ వీడియోలతో జరిగే మోసాలు ఐదు వందల యాభై శాతం పెరిగాయంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. డీప్ ఫేక్ ఆగడాలపై మెగాస్టార్ చిరంజీవి మరోసారి పోలీసులను ఆశ్రయించారు. బుధవారం సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేశారు. గత కొంతకాలంగా సోషల్ మీడియాలో తనపై అభ్యంతరకర పోస్టులు పెట్టి తిడుతున్న కొన్ని ఎక్స్ హ్యాండిల్ ప్రొఫైల్స్ పై చిరంజీవి ఫిర్యాదు చేసినట్టు సమాచారం. ఓ వర్గం చిరంజీవి టార్గెట్ గా మరింత వల్గర్ గా కామెంట్ చేయడం స్టార్ట్ చేసింది. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ చిరంజీవి పోలీసులను ఆశ్రయించారు. చాలా మంది సెలబ్రిటీలాగే మెగాస్టార్ చిరంజీవి కూడా డీప్ ఫేక్ బారిన పడ్డారు. ఆయన మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు కొన్ని వెబ్సైట్లలో కనిపించాయి. దీనిపై చిరంజీవి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలాగే కోర్టును సైతం ఆశ్రయించారు. దీనిపై హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మెగాస్టార్ కు అనుకూలంగా తీర్పిచ్చింది. చిరంజీవి అనుమతి లేకుండా ఆయన పేరు, ఫోటోలు, వాయిస్ ను ఎవ్వరూ ఉపయోగించొద్దని కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. టీఆర్పీ లాభాల కోసం చిరంజీవి పేరును దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. అయితే ఇప్పుడు మరోసారి చిరంజీవి పోలీసులను ఆశ్రయించడం చర్చనీయాంశంగా మారింది.
వాళ్ళు లేకుండా వాళ్ళ సబ్స్టిట్యూట్స్ లాగా ఆహ్, వీళ్ళు క్రియేట్ చేసి ఏది ఒరిజినల్, ఏది deep fake or fake video అనేది ఐడెంటిఫై చేయకుండా కన్‌ఫ్యూజన్ క్రియేట్ చేసి ఆహ్, దాని అడ్వాంటేజ్ గెయిన్ చేయడానికి ఈ రెండు ఉద్దేశాలతో చేస్తుండొచ్చు. అందుకోసమే మనకి కంప్లెయింట్స్ రైజ్ చేశారు. వాళ్ళ కన్సెంట్ గాని, నాలెడ్జ్ గాని, ఇన్ఫర్మేషన్ గాని లేకుండా వాళ్ళ అట్రిబ్యూట్స్‌ని యూజ్ చేసి ఆహ్, వాళ్ళు కోర్ట్ ఆర్డర్ తీసుకున్న తర్వాత కూడా మిస్‌యూజ్ చేసి వాళ్ళ యొక్క దీన్ని పోస్ట్ చేయడం అనేది అగైనెస్ట్ ఆల్ లాస్ అన్నమాట.
డీప్ ఫేక్ మాయాజాలం నటి రష్మికతో మొదలైంది. తర్వాత బాలీవుడ్ సెలబ్రిటీలు అక్షయ్ కుమార్, ఐశ్వర్యరాయ్, జాకీ ష్రాఫ్, హృతిక్ రోషన్, అనిల్ కపూర్, కరణ్ జోహార్, కత్రినా కైఫ్, కాజోల్, దీపికా పదుకోన్ ఇలా అందరూ డీప్ ఫేక్ బారిన పడ్డవారే. వీరంతా కోర్టుకు వెళ్లారు. తమ గోప్యతను కాపాడాలని వేడుకున్నారు. ఇదే ఇష్యూపై కోర్టుకు వెళ్లి తన చిత్రాలను అభ్యంతరకరంగా వాడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని హీరో నాగార్జున కూడా కోరారు. లేటెస్ట్ గా మెగాస్టార్ చిరంజీవి యాక్ట్ చేసిన మూవీలోని సీన్లను తీసి వాటిని డీప్ ఫేక్ పోర్న్ కాంటెంట్ గా మార్చి సర్క్యులేట్ చేశారు. ఈ విషయం తన దృష్టికి వెళ్లడంతో చిరంజీవి సీరియస్ అయ్యారు. ఇదంతా ఓ వర్గం పనిగట్టుకుని చేస్తున్నట్టు మెగా కాంపౌండ్ అనుమానిస్తోంది.
మనకి ఐడెంటిఫై చేయడానికి డెఫినెట్గా కేసు ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయండి మన దగ్గర ఉన్న కేసెస్. వాళ్ళు పోస్ట్ చేసిన వెబ్సైట్స్, ఆ లింక్స్ అవన్నీ కూడా తరోగా వెరిఫై చేసి ఆ ఐపీ ఆధారంగా ఎవరు పోస్ట్ చేశారనేది డిటెక్ట్ చేస్తాము. దాన్ని బట్టి దాని వెనకాల ఎవరైనా ఉన్నారా, అసలు వీళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు వరకు ఉన్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ బట్టి అయితే వాళ్ళని డిఫేమ్ చేయాలి, వాళ్ళని బ్యాడ్ సైట్లో చూపించాలి అనే దీంతోటే వాళ్ళు పెడుతున్నట్టు మన ప్రిలిమినరీ ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చింది.
చిరంజీవిపై ఈ తరహా కాంటెంట్ రావడానికి ఫ్యాన్స్ వారే కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. తమ అభిమాన హీరోలకు మద్దతుగా పోస్టులు పెడుతూ, కామెంట్స్ చేస్తూ చివరికి ఈ తరహా చర్యలకు దిగుతున్నారని తెలుస్తోంది. ఈ తరహా వీడియోలు అభిమాన సంఘాల మధ్య ఉన్న విభేదాల కారణంగానే వచ్చినట్టు పోలీసులు భావిస్తున్నారు. ఫ్యాన్ పేజ్లు, ట్రోలింగ్ గ్రూప్లు, ఎడిటింగ్ ఛానల్స్ ద్వారా ఒకరిపై ఒకరు దాడి చేసుకునే తీరును పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సీరియస్ గా తీసుకుంది. త్వరలోనే ఐపీ అడ్రస్లు గుర్తించి నిందితులను అరెస్ట్ చేస్తామంటున్నారు పోలీసులు. ఒకప్పుడు బాలీవుడ్ ను కలవరపరిచిన డీప్ ఫేక్ మాయాజాలం ఇప్పుడు టాలీవుడ్ కు కొత్త తలనొప్పిగా మారింది. ఫ్యాన్స్ వార్స్, సోషల్ మీడియా ఉన్మాదం, టెక్నాలజీ దుర్వినియోగం ఈ మూడు కలిస్తే ఏమవుతుందో ఇప్పుడు టాలీవుడ్ అనుభవిస్తోంది.